Vanaparthy జిల్లా అభివృద్ధికి జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు సహాయ సహకారాలు అందించాలని Vanaparthy జిల్లా పాలనాధికారిగా తేజస్ చంద్రలాల్ పవార్ కోరారు. జిల్లా కలెక్టర్గా తేజస్ నందిలాల్ పవార్ బాధ్యతలు చేపట్టారు. ఆయనకు అదనపు కలెక్టర్ వేణుగోపాల్ స్వాగతం పలికి ఆహ్వానించారు. జిల్లాలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు ప్రజలకు చేరేలా ప్రతి ఒక్క అధికారి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ పద్మావతి, జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.